First ever factory outlet Mukunda జ్యువెలరీలో నక్షి మేళా డిసెంబర్ 13 నుంచి 21 వరకు అన్ని స్టోర్స్ లో.
ఇక దానం నాగేందర్ పరిస్థితి అయితే ఇక మరీ అధ్వానంగా ఉంది. బీఆర్ఎస్ పార్టీలోనేమో ఎమ్మెల్యేగా గెలిచిండు, తర్వాత కాంగ్రెస్ పార్టీలో పోయి ఎంపీగా కాంటెస్ట్ చేసిండు. ఇక ఏం సాక్ష్యం కావాలి? కళ్ళు కనబడతలేవా, చెవులు వినబడతలేవా, ఏమనాలా? ఈ సాక్ష్యాలు ఇంకెట్లుండాలా?
సార్ ఇంకోటి ఏంటంటే Kadiyam Srihari ఎవరైతే ఉన్నారో ఆయన చెప్పడం జరిగింది, నేను బీఆర్ఎస్లోనే ఉన్నాను, నేను రాజీనామా కూడా నా పదవికి చేయలేదు, నేను లిఖితపూర్వకంగా కూడా కేసీఆర్ గారికి రాయడం జరిగింది దీనిపైన అని చెప్పి చెప్పాడు.
బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా అంటే మా పార్టీ మీటింగ్లకు అన్నిటికీ రావాలి. మరి మా BRS Party ఇప్పుడు రేపు కాక ఎల్లుండి కేసీఆర్ గారి మీటింగ్ ఉంది. ఇదే తెలంగాణ భవన్ లోపల కేసీఆర్ గారి అధ్యక్షుడి మీటింగ్ ఉంది. కేసీఆర్ గారి అధ్యక్షత లోపల మీటింగ్ ఉంది. మరి మేమందరం కూడా వస్తున్నాము, ఎమ్మెల్యేలము, ఎంపీలు, ఎక్స్ఎమ్మెల్యేలు అందరు కూడా మీటింగ్కి వస్తున్నాం. మరి ఆయన కూడా వస్తే బాగుంటుంది. మరి అప్పుడు బీఆర్ఎస్ పార్టీని వీడలేదు అని చెప్పనీకి ఉంటుంది. చెప్పనీకే కొంచెమన్నా సిగ్గు శరం అనిపించాలి కదా. ఈ ఆయన ఎప్పుడు చూసినా విలువల గురించి మాట్లాడుతుంటాడు Kadiyam Srihari గారు. నేను విలువలు గల వ్యక్తిని, ఇక తెలివి ప్రపంచంలో ఎవ్వరికి లేదు, నాకు ఒక్కడికే ఉన్నది ఆ లెవెల్లో మాట్లాడుతుంటాడు Kadiyam Srihari. మరి ముందు నీకు సిగ్గు శరం అనిపిస్తే ఫస్ట్ రాజీనామా చేసి అప్పుడు ఏదన్నా మాట్లాడితే నీ విలువల గురించి ఎవడన్నా ఆలోచన చేస్తాడు. గది చేయకుండా నేను పార్టీ మారలేదని చెప్తే మా పార్టీ మీటింగ్లకు, BRS Party మీటింగ్లకు రా మరి, అవునా కాదా? అట్లా చేయాలి మరి.
సార్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఏదైతే మన జూబ్లీహిల్స్ ఎన్నికలు జరిగాయో తర్వాత మళ్ళీ ఇప్పుడు ఖైరతాబాద్ ఎన్నికలు రాబోతున్నాయా? అసలు వచ్చే అవకాశం ఉందా?
బై ఎలక్షన్స్ అయితే కంపల్సరీ వస్తాయి. మాకు న్యాయస్థానాల మీద పూర్తి విశ్వాసం ఉంది. ఖచ్చితంగా బై ఎలక్షన్స్ వస్తాయి. ఆ 10 మంది ఎవరైతే బీఆర్ఎస్ పార్టీని వదిలి కాంగ్రెస్ పార్టీలో చేరినరో వాళ్ళు ఇంటికాడ కూర్చోక తప్పదు.
కాబట్టి మీరు మీ పార్టీ పరంగా ఏ విధంగా ముందుకెళ్తారు?
మా పార్టీ బ్రహ్మాండంగా ఉంది. ఈ సర్పంచ్ల ఎలక్షన్స్ చాలు నిదర్శనము. బీఆర్ఎస్ పార్టీని ఎంత ఆదరిస్తున్నారు ప్రజలు అనడానికి. కేసీఆర్ గారే మళ్ళీ రావాలి, కేసీఆర్ గారే ముఖ్యమంత్రి మళ్ళీ కావాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు అని చెప్పడానికి పార్టీ రహితంగా, అంటే పార్టీకి సంబంధించినటువంటి గుర్తులు లేకుండా జరిగే ఎలక్షన్లలోనే గిట్లుంటే రేపు రాబోయేటటువంటి ఎంపీటీసీ ఎలక్షన్స్ కావచ్చు, జెడ్పీటీసీ ఎలక్షన్లు కావచ్చు, పార్టీల పరంగా జరుగుతాయి. అప్పుడు ఇంకా చాలా ఘోరంగా పరాభవం చెవి చూడక తప్పదు ఈ కాంగ్రెస్ పార్టీ. ఖచ్చితంగా జనరల్ ఎలక్షన్స్ వచ్చే వరకు అది మొత్తం ఒక 10-15 ఏళ్ళు మళ్ళా కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో కనిపించనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.